Hi, this is Doctor Suresh from CellHealth. So ఈరోజు మనం మెయిన్గా చూసిన టాపిక్ వచ్చేసి ఒబేసిటీ. మెయిన్గా నా దగ్గర వచ్చి మ్యాక్సిమం పేషెంట్ చెప్తున్నది రెండే రెండు మాట. సో నేను ఫ్యాట్గా ఉన్నాను, సో ఫ్యాట్ ఫుడ్ని రెడ్యూస్ చేశాను, కానీ నేను వెయిట్ తగ్గడం లేదు. ఇంకొకటి వచ్చేసి అందరూ తింటున్న ఫుడ్డే నేను కూడా తింటున్నా, కానీ నేను మాత్రం ఎందుకు వెయిట్ పెరుగుతున్నాను? సో దీని గురించి మనం డీటెయిల్గా ఈ వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం వెయిట్ ఎలా తగ్గించుకోవాలి అనేది తెలియడానికి ముందు మనం ఎందుకు వెయిట్ పెరుగుతున్నాం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకోవాలి. జనాల్లో చాలామందరూ కొన్ని డైట్ చేసి కరెక్ట్ వెయిట్ని మెయింటైన్ చేసుకొని సక్సెస్ఫుల్గా ఉన్న వాళ్ళు చాలా తక్కువ. సో ఎందుకు అంటే మనం కూడా దాన్ని సక్సెస్ఫుల్గా మెయింటైన్ చేయాలంటే మనకు ఒక బేసిక్ క్వశ్చన్కి అర్థం తెలుసుకోవాలి, అదే మనం ఎందుకు వెయిట్ పెరుగుతున్నామన్న ఒక విషయం. సో దీని వెనకనే కూడా చాలా బిజినెస్ కూడా తిరుగుతుంది. లైక్ మన వెయిట్ని పెంచడానికి ఇంకా జెప్టో, జొమాటో, స్విగ్గీ అంతా ఉంటుంది. ఇంకొక పక్కన వెయిట్ని రెడ్యూస్ చేయడానికి జిమ్, క్లినిక్, హెర్బల్ పౌడర్ అంతా చెప్తున్నారు. యాక్చువల్గా ఏంటి నిజం, ఏంటి ట్రూ, ఎందుకు వెయిట్ పెరుగుతున్నాం అనేది చూస్తాం. సో యాక్చువల్గా మనం చెప్పాలంటే మనం వెయిట్ పెరుగుతున్నప్పుడు ఏమవుతుంది, ఇది ఎక్కడి నుంచి వస్తుంది అంటే అందరూ ఏమనుకుంటున్నారు, నేను తీసుకుంటున్న డైరెక్ట్ డైటరీ ఫ్యాట్ వచ్చేసి నా బాడీలో స్టోర్ అవుతుందేమో అని చెప్పి అది అవాయిడ్ చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే కొన్ని డాక్టర్లు కూడా అదే నమ్ముతున్నారు, వాళ్ళకి కూడా అదే సజెషన్ ఇస్తున్నారు. ఏంటని, దీనివల్ల వీళ్ళు నాన్ స్టిక్ యూస్ చేయడం కానీ, ఎగ్లో ఉన్న ఎగ్ ఎల్లో అవాయిడ్ చేయడం కానీ, మా బిర్యానీ తీసుకుంటే దానిలో ఉన్న చికెన్ పీస్ని అవాయిడ్ చేసుకుని బిర్యానీ తినడం. సో ఇదంతా యాక్చువల్గా సైంటిఫికల్గా ఇది అసలు సూటబుల్ కాదు అండి. సో దాని ప్రకారం దానివల్ల మనకి వెయిట్ పెరగడం అనేది అయితే మాత్రం లేదు. సో ఏంటి అంటే మన బాడీకి త్రీ ఎనర్జీ సోర్స్ ఉంది, carbohydrate, fat and protein. Carbohydrate అనేది మనం రోజు తింటున్న ఇడ్లీ, దోశ, ఇంకా ఫ్రూట్స్, మిల్లెట్స్, ఇదంతా కార్బ్స్ కింద వస్తుంది అన్నమాట. ఫ్యాట్ అనేది గీ, కోకోనట్ ఆయిల్, ఇంకా కొన్ని నాన్ వెజ్, డైరీ ప్రోడక్ట్, ఇదంతా ఫ్యాట్ కింద వస్తుంది. ఈవెన్ ప్రోటీన్ వచ్చేసి ఎగ్, చికెన్, నాన్ వెజ్ ఇదంతా. సో ఈ మూడే మన బాడీకి కావాల్సిన ఎనర్జీ ప్రాసెస్. మన బాడీకి ఎనర్జీ కావాలంటే ఈ మూడు విషయం నుంచి దొరుకుతుంది. సో ఈ మూడు ఫుడ్ని మనం ఫుడ్గా తీసుకుంటున్నప్పుడు అది మెటబలైజ్ అయ్యి అట్ ఫైనల్గా మనకి దొరుకుతున్నది ఎనర్జీ. సో ఈ ఎనర్జీని మన బాడీ యూస్ చేస్తుంది. ఈ దానిలో మిగిలిన ఎనర్జీ ఉంటుంది కదా, ఈ మిగిలిన ఎనర్జీని మన బాడీ స్టోర్ చేయడానికి ట్రై చేస్తుంది. సో ఇలాగా స్టోర్ ఎలా చేస్తుంది అన్నమాట అంటే అది కార్బ్స్గా స్టోర్ చేయదు, ప్రోటీన్గా స్టోర్ చేయదు. ఎందుకంటే దానికి ఉన్న స్పేస్ మన బాడీలో ఉండదు, కెపాసిటీ కూడా ఉండదు. సో దీన్ని ఫ్యాట్గా మాత్రమే బాడీ స్టోర్ చేసుకుంటుంది. ఎందుకంటే ఈ ఫ్యాట్ని మన బాడీలో ఎక్కడ కావాలో అక్కడ స్టోర్ చేసుకోవచ్చు. ఈవెన్ మన స్కిన్ కానీ ఆర్గాన్స్ మీద కానీ కూడా మనం మన బాడీ ఫ్యాట్ని స్టోర్ చేసుకుంటుంది. కాబట్టి మన బాడీలో మిగిలిన ఎనర్జీని ఫ్యాట్గా మాత్రమే ఇది స్టోర్ చేస్తుంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే, సో ఈ ఒబేసిటీ గురించి పీపుల్స్కి అర్థం తీసుకున్నట్టు చెప్పాలని మన మెడికల్ టర్మినాలజీ ఏం చేశారంటే ఒక థియరీ తీసుకొచ్చారండి. అది క్యాలోరీస్ ఇన్ క్యాలోరీస్ అవుట్ అని ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. అంటే ఏంటి, మనం ఎంత క్యాలోరీస్ ఫుడ్ తింటున్నామో దానికి ఈక్వల్ క్యాలోరీస్ మనం ఫిజికల్ యాక్టివిటీస్ కానీ వర్క్ కానీ చేసి బర్న్ చేసినామంటే మనం వెయిట్ పెరగము, ఉన్న వెయిట్ మెయింటైన్ అవుతాము. సో ఇప్పుడు మనం క్యాలరీస్ తింటున్న క్యాలరీస్ని తగ్గించి ఫిజికల్ యాక్టివిటీస్ పెంచితే మనం వెయిట్ రెడ్యూస్ అవుతాము అని, ఇంకొకటి ఫుడ్ పెంచి ఫిజికల్ యాక్టివిటీస్ తగ్గిస్తే మనం వెయిట్ పెరుగుతామన్నది వాళ్ళ థియరీ. అయితే ఇప్పుడు ఒబేస్గా ఉన్న వాళ్ళంతా మంచిగా తింటూ అంటే ఫిజికల్ యాక్టివిటీ చేయలేక ఉన్నారా, ఎవరెవరు స్లిమ్గా ఉన్నారంటే వాళ్ళంతా కరెక్ట్ ప్రాపర్ క్యాలరీస్ కాల్కులేట్ చేసి కరెక్ట్గా ఫిజికల్ యాక్టివిటీ ఇస్తున్నారనా? కాదు, ఇది నిజం కాదు. సో యాక్చువల్గా దీని వెనక ఉన్న ట్రూ ఏంటి అంటే, సో మన బాడీలో ఇది interplay of hormone and neuron signals. ఈ ఫుడ్ అండ్ ఫిజికల్ యాక్టివిటీస్ మాత్రమే పెట్టుకొని మనం ఒబేసిటీ వాళ్ళని మనం దీనివల్లనే మీరు ఒబేస్ అవుతున్నారని చెప్పలేము. ఎందుకంటే ఇదంతా lot of hormone and neuron సిగ్నల్స్తో పాటు జరుగుతున్న పని అన్నమాట. సో మెయిన్లీ చెప్పాలంటే జీన్ అండి. సో మన బ్రెయిన్లో there is controller of appetite. So మన అపటైట్ని పెంచడానికి కొన్ని హార్మోన్స్ ఉంది, అపటైట్ని తగ్గించడానికి కొన్ని హార్మోన్స్ ఉన్నాయి. సో ఈ హార్మోన్స్ అంతా దేనివల్ల డిపెండ్ అవుతుంది? నేను ఫుడ్ తీసుకుంటున్నప్పుడు నా బాడీలో బీటా సెల్స్ అనేది ఇన్సులిన్ని ప్రొడ్యూస్ చేస్తుంది. ఇంకా నా అడిపోసైట్ అంటే నా ఫ్యాట్ సెల్స్ వచ్చేసి లైపేస్ అన్నదాన్ని సెక్రెట్ చేస్తుంది. ఇవి రెండుని డిపెండ్ చేసి మీ సెంట్రల్ కంట్రోల్ ఆఫ్ అపటైట్ ఏం చేస్తుంది, మీ హంగర్ని రెగ్యులేట్ చేస్తుంది. అట్ the same time మీ బాడీలో ఫ్యాట్ని స్టోర్ చేయాలా వద్దా అన్నదాన్ని ఆ సిగ్నల్ ప్రకారమే మీ బాడీలో రెగ్యులేట్ చేస్తుంది అన్నమాట. సో ఇట్లా ఉంటున్నప్పుడు మన బాడీకి వెయిట్ పెరగడం అనేది ఈ ప్రాపర్ సిగ్నల్ మిస్ అవుతున్న వల్ల, అంటే ఒబేస్గా ఉన్న వాళ్ళకి కంపల్సరీ ఒక మైల్డ్ ఈ జెనెటిక్ డిసార్డర్ అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు జెనెటిక్ డిసార్డర్ అంటే ఇంకా మనం దాన్ని ఏం చేయలేమా అంటే అలా కాదండి. ఈవెన్ మెయిన్గా మీకు జీన్ ప్రాబ్లం ఉంటే లేకపోయినా, లేదా మీరు ఫిజికల్ యాక్టివిటీస్ చేస్తున్నారా చేయలేకపోయినా, మన బాడీ వెయిట్ని మెయింటైన్ చేయడం దానిలో మెయిన్ వచ్చేసి మన ఫుడ్. సో దీని వెనక ఏముంది? సో ఇప్పుడు నేను లాట్ ఆఫ్ కార్బోహైడ్రేట్స్ తీసుకుంటున్నాను. సో కార్బోహైడ్రేట్ ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తీసుకుంటే ఏం జరుగుతుంది? నా బాడీలో ఉన్న ఇన్సులిన్ అనేది సెక్రీట్ అవుతుంది. ఈ ఇన్సులిన్ ఏం చేస్తుంది? కార్బోహైడ్రేట్ని గ్లూకోజ్గా మార్చి నా బాడీకి ఎనర్జీగా ఇస్తుంది. తర్వాత మిగిలిన కొన్ని గ్లూకోజ్ని గ్లైకోజన్గా మార్చి బాడీలో స్టోర్ చేస్తుంది. ఇంకా మిగిలిన దాన్ని ఫ్యాట్గా మార్చి బాడీలో స్టోర్ చేస్తుంది. సో ఇప్పుడు వెంటనే మీకు ఏమవుతుంది? బ్లడ్లో ఉన్న షుగర్ లెవెల్స్ అనేది రెడ్యూస్ అవుతుంది. సో మళ్ళీ మీకు క్రేవింగ్స్ అనేది వస్తుంది. ఈ క్రేవింగ్స్ వస్తున్న తర్వాత తర్వాత మళ్ళీ మీరు కార్బ్స్ తీసుకుంటున్నారు, మళ్ళీ ఇన్సులిన్ సెక్రీట్ అవుతుంది. సో ఈ సైకిల్స్ అనేది జరుగుతూనే ఉంటాయి. దీన్ని carbohydrate insulin hypothesis of obesity అంటారు. సో మనం ఏం చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ మీరు మార్నింగ్ నాలుగు ఇడ్లీ, మళ్ళీ రైస్, కొన్ని రైస్, సాంబార్ ప్లస్ చపాతీ, ఇదంతా ఒక seven to eight hundred calories వస్తుంది. కానీ ఇది విత్ ఇన్ టూ అవర్స్లోనే మీకు డైజెస్ట్ అయిపోతుంది, మళ్ళీ మీకు హంగర్ వస్తుంది. బట్ దీనికి ప్రకారం మీరు జస్ట్ నాలుగు గుడ్లు తీసుకోండి, దాంతోపాటు లేదా ఒక కోకోనట్ తీసుకోండి, మీకు అట్లీస్ట్ హాఫ్ డే వరకు ఆకలి ఉండదు. సో ఇదే హార్మోనల్ వేరియేషన్ అంటారు. సో ఫర్ ఎగ్జాంపుల్ ఏం చెప్పాలంటే, ఇప్పుడు నేను ముందు చెప్పిన ఆ రైస్, ఇడ్లీ ఏమైనా చెప్పానో అదంతా high glycemic low fiber diet అన్నమాట. సో ఈ హై గ్లైసిమిక్ లో ఫైబర్ కూడా మీకు ఒబేస్ అవ్వడానికి మెయిన్ రీజన్.
లేదు మీరు ఇంకొకటి కూడా చేసుకోవచ్చు. ఒక హాఫ్ కేజీ వెజిటబుల్ తీసుకోండి, కొన్ని ఒక చిన్న కప్ రైస్ తీసుకోండి. కంపల్సరీ మీకు హాఫ్ డే వరకు హంగర్ అనేది మెయింటైన్ అవుతుంది. ఈవెన్ దో దానిలో ఫోర్ హండ్రెడ్ కలోరీస్ కూడా ఉండదు, ఎందుకంటే దానిలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. దీన్ని low glycemic index high fiber food అని చెప్తారు. సో ఇలాగ మనం ఫుడ్ తీసుకుంటున్నప్పుడు కూడా మనకి ఈ హంగర్ రెగ్యులేషన్ అనేది ప్రాపర్గా ఉంటుంది. ఇంకా బాడీలో స్టోర్ అయిన ఫ్యాట్ కూడా కలోరీస్ నీడ్ ఉన్న వల్ల బర్న్ అవుతూనే ఉంటాయి అన్నమాట. సో ఇది కాకుండా ఈ ఫ్యాక్టర్ మాత్రం కాకుండా మనకి కల్చరల్ ఫ్యాక్టర్స్ ఉంది, కొద్ది మంది ఎమోషనల్ ఫ్యాక్టర్స్ ఉంది. హ్యాపీగా ఉంటే వాళ్ళకి ఆకలేస్తుంది, వాళ్ళు తింటారు. కొద్ది మంది స్ట్రెస్గా ఉంటున్నప్పుడు వెళ్ళి తింటారు. కల్చరల్ ఫ్యాక్టర్స్ అని చెప్తున్నప్పుడు కొన్ని ఇంట్లోనే వాళ్ళు రోజు స్వీట్ ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో ఫుడ్లో ఉంటుంది. సో ఇదంతా ఇంకా ఫిజికల్ యాక్టివిటీస్, సో ఇదంతా కలిపి ఒక పర్సన్ ఒబేస్గా అవడం కానీ నార్మల్గా ఉండడం కానీ మనం చెప్పవచ్చు. Just calories intake and calories అవుట్ని బట్టి ఒకరు వెయిట్ గురించి మనం చెప్పలేము. సో ఇదంతా ఎమోషనల్ ఫ్యాక్టర్స్, స్ట్రెస్ ఫ్యాక్టర్స్, మన physical activity, food styles, so ఇది అంతా కలిపి మనకి ఒబేసిటీ అనేది రావడం. సో ఇప్పుడు మీకు కంప్లీట్ ఒబేసిటీ అంటే దేనివల్ల వస్తుంది అన్న మీకు ఐడియా దొరికింటుంది. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో మనం ఈ ఒబేసిటీ హెల్తీగా ఎట్లా మనం తగ్గించుకోవాలన్నది కూడా మనం చూస్తాం.